సువీక్ష సురభిని నువ్వు శివకి సరిపోవు అని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటే సురభి కూడా సువీక్షకి ఎదురు తిరిగి మాట్లాడుతుంది. అదే సమయంలో సువీక్ష సురభి గురించి ఇంకా చీప్గా మాట్లాడుతుంటే శివ వచ్చి సువీక్షకి గట్టి వార్నింగ్ ఇచ్చి సురభిని తీసుకొని వెళ్ళబోతాడు. వెళ్తున్న శివ సురభిలను కోపం అసూయతో అలానే చూస్తూ ఉంది సువీక్ష. ఆమెకి కోపంతో కడుపు మండిపోతోంది. అసలు శివ సువీక్షని ఏమాత్రం పట్టించుకోలేదు. అసలు తను అలా ఎలా ఎంగేజ్మెంట్ని విత్డ్రా చేసుకుంటాడు? ప్రత్యేకించి సురభితో ఆమె ముఖాముఖిగా మాట్లాడుతూ ఉండగా సురభికి శివ సపోర్ట్ చేస్తూ ఉంటే సువీక్షకి పిచ్చిలేస్తుంది. కోపం వల్ల ఎర్రగా అయిన ముఖంతో వెళ్తున్న వాళ్ళని చూస్తూ ఉంది సువీక్ష. ఆమెని చిన్నప్పటినుండి ఎవ్వరూ ఇలా నెగ్లెక్ట్ చేయలేదు. అసలు తను చేసిన తప్పేంటో సువీక్షకి ఏమాత్రం అర్థం కావట్లేదు. ఇది మాత్రమే కాదు, ఏ విషయంలో కూడా సురభి కంటే తను తక్కువేమీ కాదు. అయినా ఎందుకు శివ ఇలా చేస్తున్నాడో తనకి తెలియడం లేదు. ఈ శివ ఖచ్చితంగా నన్ను నెగ్లెక్ట్ చేసినందుకు రిగ్రెట్గా ఫీలవుతాడు అని పిడికిలి బిగించి కసిగా అనుకుంది సువీక్ష. ఇక శివ కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా సురభిని తీసుకుని బయటకొచ్చాడు. శివ కనుమరుగవ్వటంతో వెయిట్ అండ్ సీ, మా అన్నయ్యకి కాల్ చేసి నువ్వు నన్ను బెదిరిస్తున్నావని చెప్తాను. తను ఫారిన్ నుంచి రానివ్వు. ఖచ్చితంగా నన్ను బాధ పెట్టినందుకు నువ్వు బాధపడేలా చేస్తాను అని బాధపడుతున్న ముఖంతో అన్నది సువీక్ష. ఆ మాటతో ఆమె వెంటున్న ఇద్దరు బాడీగార్డ్స్ తడబడుతూ, మీరు నిజంగా మీ అన్నయ్యని పిలవాలననుకుంటున్నారా? ఆయనొస్తే గొడవ చాలా పెద్దదవుతుంది అని అన్నారు. చాలా ఫేమస్ అయిన నాయక్ ఫ్యామిలీకి చెందిన అతను బాంబేలో చాలా చాలా చేశాడు. అలానే ఆ ఫ్యామిలీకి చీఫ్ సక్సెసర్ ఆ వ్యక్తి. అతను నిజమైన నాయక్ ఫ్యామిలీ వారసుడు. అండ్ బాంబేలో తన దారికి అడ్డొచ్చిన ప్రతి ఒక్కళ్ళని నామరూపాలు లేకుండా చేశాడు. ఆ వ్యక్తి చాలా క్లియర్ అండ్ రెజల్యూట్ పర్సన్. అతన్ని చూస్తేనే జనాలు భయపడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా అతనికి చెల్లెలంటే చాలా ప్రేమ. అలాంటిది సువీక్ష ఎవరి వలనైనా బాధపడింది అంటే వాళ్ళు మళ్ళీ బాంబేలో ఊపిరి పీల్చుకోలేరు. ఇక అలాంటిది పురుషోత్తం ఫ్యామిలీకి చెందిన వారసుడైతే వాళ్ళిద్దరి మధ్య ఏర్పడే యుద్ధమనేది వర్ణించలేనిది. గొడవ చాలా పెద్దదవుతుందని ఆ సెక్యూరిటీ వాళ్ళ భయం. మీరు మీకు చెప్పింది చేయండి అంతే అని డీప్ వాయిస్తో అన్నది సువీక్ష. ఆమెకి చాలా నమ్మకం ఉంది తన అన్నయ్య వస్తే పరిస్థితులన్నీ చక్కబడతాయని. ఆమె శివకి కొంత రెస్పెక్ట్ ఇవ్వాలని అనుకుంది. బట్ శివ అది నిలుపుకోలేదు. బాంబేలో తనని మించిన వ్యక్తి లేడని శివ అభిప్రాయమని సువీక్ష అనుకుంటుంది. అది నిజం కాదని నిరూపించాలని అనుకుంటూ అది నిరూపిస్తే అతనికి ఇంత అహంకారం ఉండదేమో అని సీరియస్గా అనుకుంది సువీక్ష.
మరోవైపు శివ కేఫ్ నుండి బయటకొచ్చాక సురభిని తీసుకొని బ్లాక్ బెంట్లీ కార్ దగ్గరికి వెళ్లి డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. అతని పక్కనే సురభి కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. విల్సన్ని డిలీట్ చేయడానికి వెళ్లిన వ్యక్తికి హెల్ప్ చేయడానికి లంబోని పంపాడు శివ. ప్రస్తుతం శివ పక్కన ఎలాంటి సెక్యూరిటీ గార్డ్ లేరు. కారులో కూర్చున్న సురభి కాసేపు మౌనంగా ఉంది. తర్వాత కాన్సంట్రేషన్తో డ్రైవింగ్ చేస్తున్న శివ వైపు ఒక్క క్షణం చూసి, శివ, నువ్వు పురుషోత్తం ఫ్యామిలీ మెంబర్వా? నీ అసలు పేరు శివ పురుషోత్తమా అని అడిగింది. నా అసలు పేరు శివనే, శివ శరణ్య అని ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూ మరో చేత్తో సురభి చేతిని పట్టుకుని సురభి వైపు చూస్తూ అన్నాడు శివ. నీ పాస్ట్ ఏంటి శివ అని అడగాలనుకున్న సురభి మధ్యలోనే తన మాటని ఆపివేసింది. నేను నా పాస్ట్ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఇక సువీక్ష చెప్పిన దాని గురించి నువ్వస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని దృఢంగా అన్నాడు శివ. బట్ శివ, నాకు నీ పాస్ట్ ఏంటో తెలియదు. అసలు నీ గురించి నాకేం తెలీదు అని కాస్త సంకోచిస్తూనే అన్నది సురభి. శివ సురభి వైపు చూసి, అదంత ఇంపార్టెంట్ అంటావా అని అన్నాడు. సురభి ఆలోచనలో పడిపోయింది. శివ మాటల్లోని మీనింగ్ సురభికి అర్థమైంది. శివ అన్నది నిజమే. శివ యొక్క ఐడెంటిటీ ఏంటి? అతని పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఇవన్నీ నిజంగా నాకు అవసరమా అని అనుకుంది సురభి. హైదరాబాద్లో లేదా బాంబేలో ఎక్కడున్నా సరే శివ అతని పాస్ట్ ఏదైనా సరే శివ సురభి ముందు మాత్రం ఒకేలా ఉన్నాడు. శివ ఎప్పుడూ మారలేదు కాబట్టి ఆ విషయాల గురించి తలుచుకుని బాధపడటం ఎందుకు? శివ నాతో స్థిరంగా ఇలాగే బిహేవ్ చేసినంతకాలం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అనుకున్న సురభి మూడ్ చేంజ్ అయిపోయింది. తన గత ఆలోచనలన్నిటినీ సురభి పక్కకు పెట్టేసరికి చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యి తన పెదవులపై చిన్న చిరునవ్వు విరబూసింది. శివ కూడా సురభిని చూసి మెల్లగా నవ్వాడు. తనకి సురభికి మధ్య ఉన్న రిలేషన్ అనేది ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది. అండ్ ఈ సంకెళ్ళు తమ మధ్య రిలేషన్ని బంధించలేవు. అతని వెనకున్న ఆస్తిపాస్తులు, అతని స్టేటస్, అతని పవర్, షికా ఫ్యామిలీ అల్లుడు లేదా పురుషోత్తం వారసుడు, ఇలా ఏదీ కూడా తమ మధ్య అడ్డుగా మారదు. అసలు అది మ్యాటరే కాదు అనేది శివ అభిప్రాయం. అదే శివ వ్యక్తిత్వం కూడా. ఓ వ్యక్తి ప్రపంచాన్ని చుట్టి రావచ్చు, కానీ అది ఎప్పుడూ అతని ఐడెంటిటీపై ఆధారపడదు. అది అతని సిన్సియర్ క్యారెక్టర్పై ఆధారపడి ఉంటుంది. అతను రిచ్ పర్సన్ అయినా, పూర్ పర్సన్ అయినా, ఎవరైనా సరే, ఏదైనా అతని వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. శివ కళ్ళు తిప్పి మెల్లగా సురభి వైపు చూస్తూ, నేను రిలాక్స్ అవ్వటానికి నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, ఓకేనా అని అన్నాడు. ఓకే అని తల ఊపింది సురభి. ఈ మధ్య నువ్వు చాలా బిజీగా ఉంటున్నావు, చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నావు. సో మనం ఇంపీరియర్ రివర్కి వెళ్ళి అక్కడ సీనరీస్ చూసి లంచ్ చేసి రిలాక్స్ అవుదాం, సరేనా అని అన్నాడు శివ. ఆమెకి సీ వెరైటీస్ అంటే చాలా ఇష్టం. సురభి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుందని శివకి తెలుసు. ఆ రెస్టారెంట్ సీ ఫుడ్ ఐటమ్స్కి చాలా ఫేమస్. అందుకే సురభిని అక్కడికి తీసుకుని వెళ్ళాలనుకున్నాడు శివ. హా, ఓకే, మనం అక్కడికి వెళ్దాం అని నవ్వింది సురభి. గజాలి రెస్టారెంట్ బాంబేలోని సీ ఫుడ్కి చాలా ఫేమస్ అయిన రెస్టారెంట్. అక్కడ ఫిష్ ఐటమ్స్ని చాలా అద్భుతంగా టేస్టీగా తయారు చేస్తారు. అండ్ అక్కడ వన్ బ్యాంక్వెట్ వాల్యూ వేలల్లో ఉంటుంది. అండ్ హోటల్లో టేబుల్స్ని చాలా ముందుగానే రిజర్వ్ చేసుకుని ఉండాలి. అండ్ చాలా మందికి అక్కడ ఫుడ్ తినడానికి డబ్బులు సరిపోకపోవచ్చు. తరచూ బాంబే వచ్చే సెలబ్రిటీల లిస్ట్ చాలా పెద్దది. బట్ బాంబే వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గజాలి రెస్టారెంట్లో టేస్ట్ చేయకుండా ఉండరు. అక్కడికి వెళ్లే వాళ్ళంతా చాలా ఫేమస్ పర్సన్స్. శివ తన కారుని గజాలి హోటల్ ముందు ఆపి సురభిని తీసుకుని లోపలికి నడిచాడు. ఆ బిల్డింగ్ యొక్క ఇంటీరియర్ అంతా కూడా యాంటిక్ అలంకరణతో రాజభవనంలా ఉంది. వాల్స్ మొత్తం అందమైన పెయింటింగ్స్, క్యాలిగ్రఫీలతో నిండిపోయి ఉన్నాయి. సురభి శివ 12వ అంతస్తులో ఉన్న రెస్టారెంట్కి వెళ్లి సీ వ్యూ కనిపిస్తూ ఉంటే చైర్లో కూర్చున్నారు. అక్కడి నుంచి చూస్తుంటే సముద్రంలో ఎగసిపడుతున్న అలలన్నీ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళు కూర్చున్న ఆ రెస్టారెంట్ అంతా కూడా గొప్ప ఆర్కిటెక్చర్తో డిజైన్ చేయించినట్టుగా చాలా సున్నితంగా, కంటికి ఆహ్లాదకరంగా కనిపించింది. సురభి ఆ అందాలను చూడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంది. శివ చైర్లోనే కూర్చొని సురభిని చూస్తూ ఉన్నాడు. ఆ రెస్టారెంట్లో ఎవరైనా సరే ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి. బట్ శివకి అది అవసరం లేదు. ఎందుకంటే ఈ గజాలి హోటల్ విందా ఫ్యామిలీ పేరుతో ఉన్న ఇండస్ట్రీ. ఇందులో ఈ 12వ అంతస్తు ప్రత్యేకంగా విందా ఫ్యామిలీ అండ్ వాళ్ళ గెస్ట్ల కోసం ఉండే ప్లెజెంట్ ప్లేస్. 12th ఫ్లోర్లోని ఫ్రంట్ డెస్క్ దగ్గరున్న రిసెప్షనిస్ట్ చేంజ్ అయింది. వీళ్ళొచ్చినప్పుడు ఓ అమ్మాయి ఉంది. తను గ్రీన్ డ్రెస్ వేసుకొనుంది. ఇప్పుడున్న అమ్మాయి గ్రే కలర్ డ్రెస్ వేసుకుని ఉంది. ఆమె చాలా అందంగా అండ్ ఎక్స్ట్రాడినరీ టెంపర్మెంట్తో ఉంది. ఆమె శివ వైపే నీళ్లు నిండిన కళ్లతో చూస్తూ ఉంది. శివ దృష్టి ఆ అమ్మాయిపై పడింది. ఆమె స్కిన్ టోన్ వైట్ కలర్లో ఉండి ఫిగర్ సన్నగా అందుకు తగ్గ వంపు సొంపులతో చాలా హాట్గా ఉంది తను.
ఆమె అందం ఎదుటి వ్యక్తికి చెమటలు పట్టిస్తుంది. ఎప్పుడైనా కళ్ళల్లోంచి నీటి ముత్యాలు రాలుతాయేమో అన్నట్లుగా ఆమె కళ్ళు కన్నీళ్లతో వెలిగిపోతున్నాయి. ఆమె శివ వైపే చూస్తూ ఉంది. మిస్టర్ శివ, మీరిక్కడున్నారా అని ఓ వ్యక్తి అంటూ శివ దగ్గరకొచ్చి తల వంచుకుని నిల్చున్నాడు. అతను బ్లాక్ సూట్ వేసుకున్న మిడిల్ ఏజ్ పర్సన్. అతని పేరు సతీష్ విందా. విందా ఫ్యామిలీలో రెండవ తరంలోని మెంబర్ అతను. ఇంతకుముందు విందా ఫ్యామిలీలో ఆర్డినరీ స్టేటస్ కలిగి ఉన్నాడు ఆ వ్యక్తి. అండ్ అతనికి హై లెవెల్ మీటింగ్కి హాజరయ్యే అర్హత కూడా లేదు. శివ విందా ఫ్యామిలీ యొక్క అధికారిక బాధ్యత తీసుకున్న తర్వాత అతను విందా ఫ్యామిలీలోని పెద్ద గ్రూప్ మొత్తాన్ని క్లీన్ చేసేశాడు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి పొజిషన్ పెంచారు. ఆ విధంగా సతీష్ విందా విందా ఫ్యామిలీలో టాప్ ర్యాంక్ని పొందాడు. ప్రజెంట్ ఒక నిర్దిష్టమైన పొజిషన్ని అతను కలిగి ఉన్నాడు. అయితే అతను గజాలి రెస్టారెంట్కి వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. The great విందా సెల్డర్ వచ్చాడు అంటే తను ఖచ్చితంగా తనను తాను తగ్గించుకుని శివని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించాల్సిందే. అందుకే అతనే స్వయంగా ప్రెసిడెంట్ శివకి టీ, వాటర్ సర్వ్ చేయడానికి రెస్టారెంట్లోకి వచ్చాడు. శివ సతీష్ వైపు చూస్తూ, బ్యాంక్వెట్ రెడీగా ఉందా అని అన్నాడు. మిస్టర్ శివ, మీరెప్పుడంటే అప్పుడు మీకు సర్వ్ చేయడానికి అన్నీ రెడీగా ఉంచాం అని రెస్పెక్టివ్గా అన్నాడు సతీష్. శివ మెల్లగా నవ్వాడు. మిస్టర్ శివ, ఈ చిన్నమ్మాయి నా కూతురు లాలిత్య. ఈరోజు మీరిక్కడికి వచ్చినందుకు నా చిన్న కూతురు మీకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి రెడీగా ఉంది అని చెప్పాడు సతీష్. శివ కళ్ళు లాలిత్య వైపు మళ్ళాయి. ఆమె పెదవులపై చిన్న నవ్వుతో, అట్రాక్టివ్ లుక్స్తో సూటిగా శివ వైపే చూస్తూ ఉంది. మిస్టర్ శివ, మీరు నా చిన్న కూతురు గురించి ఏమనుకుంటున్నారు అని జాగ్రత్తగా అడిగాడు Satish. What do you mean అని ముఖం చిట్లించి అన్నాడు శివ. ప్రెసిడెంట్ శివ, మీ టీంలో నేనొక మెంబర్ కావటం నా అదృష్టం. అదే అదృష్టం నా కూతురికి కూడా కలిగితే బావుండు అనుకుంటున్నాను. నా కూతుర్ని మీకు సేవ చేయడానికి అనుమతించండి అని చిరునవ్వుతో అన్నాడు సతీష్. శివ యొక్క గ్రేట్ ఐడెంటిటీతో తన కూతుర్ని శివ జస్ట్ చూసినా అదతనికి చాలా గొప్ప. ఆల్రెడీ శివకి వైఫ్ ఉందని సతీష్కి తెలుసు. అయితే అది అంత పెద్ద విషయం కాదు. శివలాంటి పెద్ద మనిషి చుట్టూ ఎంతో మంది లేడీస్ ఉండటం సహజం. తన కూతురు శివ యొక్క ఉంపుడుగత్తైనా అది తమ అదృష్టంగానే భావిస్తాడు సతీష్. నాకోసం ఇలాంటి పనులు చేయొద్దు, ఇదంతా నాన్సెన్స్ అని సతీష్ మాటలు అర్థమైన శివ చిరాకుగా అన్నాడు. ఆ మాటతో సతీష్ తల ఊపి శివ యొక్క క్యారెక్టర్ని మెచ్చుకున్నాడు. నిజానికి సతీష్ కూతురు లాలిత్య వింద చాలా అందమైన అమ్మాయి. ఆమె శివ దగ్గరికి వెళ్ళడానికి రెడీగా ఉంది. కాని శివ లాలిత్యని రిజెక్ట్ చేశాడు. నిజానికి లాలిత్య కోసం చాలా గొప్ప గొప్ప సంబంధాలే వచ్చాయి. కాని ఆమె వాటన్నిటినీ రిజెక్ట్ చేసింది. అండ్ ఆమె విందా ఫ్యామిలీలో మొదటిసారి శివని చూసినప్పుడే ప్రేమలో పడింది. కాని శివ అందుకు రెడీగా లేడని ఆమె చాలా బాధపడింది. నిజానికి శివ తన కూతురు వైపు చూసి పరిశీలించినప్పుడు ఏదైనా ఛాన్స్ ఉందేమో అని అనుకున్నాడు సతీష్. కాని శివ డైరెక్ట్గా రిజెక్ట్ చేసేసరికి అతను మనసులోనే నిట్టూర్చాడు. ఇక లాలిత్య ఫేస్లో డిసప్పాయింట్మెంట్ క్లియర్గా కనిపిస్తుంది. ఆమె విందా ఫ్యామిలీలో శివ యొక్క హీరోయిజం, బిహేవియర్ని చూసింది. అలాంటి వ్యక్తి కనిపించటమే చాలా అద్భుతం. సో అతన్ని కోల్పోవడాన్ని లాలిత్య అస్సలు ఇష్టపడటం లేదు. శివ భార్యగా ఉండి అతనికి సేవ చేయగలిగితే చాలు అని అనుకుంటుంది. అయితే ఇప్పుడు శివ రిజెక్ట్ చేయడంతో అసలు శివ లైఫ్లో ఎలాంటి అమ్మాయి ఉంది, అతను ఎలాంటి అమ్మాయిని తన వైఫ్గా చేసుకున్నాడు అనేది లాలిత్య చూడాలనుకుంటుంది. శివ లైఫ్లో లాలిత్య ఎలాంటి పాత్ర పోషించబోతోంది? శివ సురభిల మధ్య ఉన్న కమ్యూనికేషన్ వాళ్ళిద్దరినీ ఎప్పటికీ ఒకటి చేస్తుంది? మల్హోత్రా ఫ్యామిలీ చీఫ్ని డిస్టర్బ్ చేసొచ్చిన శివపై ఏమైనా అటాక్ జరగబోతోందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.